ఒక్కసారి దగ్గరికి రండి హ్యాపీ టు సీ యు నైస్ టు సీ యు చిన్న మాట బాబు మొట్టమొదటిసారి మీ ఇంటికొచ్చా ముందుగా నా పాదాలకు మీ నమస్కారం అదేమిటండి ఏదోటి లెండి లతప్ప బాబు జస్ట్ ఏ మినిట్ నేను ఈ హైట్ కు రావాలని మైక్ టైస్ని పెట్టాడా మీ హైట్లు పెట్టాడు నాదేది ఓయ్ సరే గాని ఎవరినండి తిడుతున్నారు ఎవరినో తిడితే ఎవరు ఊరుకుంటారండి వాడు ఎవరినా కనిపించాడేమిటండి వాడు పెద్ద డాఫర్ ముండా కొడుకండి తప్ప బాబు డాఫర్ ముండా కొడుకు అంటే నాకు అర్థం కాలేదు ఆడు అదేనండి మా ఇంటికి రంగనాయక్ ఇంటికి రంగనాయకింటికి వచ్చేవాళ్ళు మా ఇంటికి తారుస్తూ ఉంటాడండి తాన్నమాట పెద్ద రౌడీ అండి స్ట్రాంగ్ గా కొట్టేవాడానండి పడుకునే వాళ్ళు కొట్టేవాడా తెలుగుగా ఉన్నవాళ్ళు కొట్టేవాడా బాబు నిద్రపోయే మరీ కొడతాడండి అప్పుడప్పుడు కొట్టేవాడా బాబు అప్పుడప్పుడు కొట్టేవాడండి మీరు అనుకున్నట్టు వీడు వాడు కాదండి మరి రిక్షావాడు రిక్షావాడా స్ట్రీట్ నుంచి కి రావడానికి పది సార్లు బేరం కాయి చేసుకొని పది రూపాయలు ఖాయింగ్ చేసుకున్నాం తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు అర్జెంట్ గా దిగారు అర్ధ రూపాయలు ఎక్కువ వాడు ఉన్నాడేమోనండి వాడుంటే నేను ఇక్కడ ఎందుకు వాడు వాడు వెళ్ళిపోయాడు వింటే ముక్కు మీద గుద్దుతాడు ముక్కు మూడు మొక్కలు అయ్యేటట్టు ఏం పర్వాలేదు సర్జరీలు వచ్చాయండి బాబు వాడు అన్నట్టు బరువుగా ఉన్నారేమోనండి తప్ప ఐ అగ్రీ విత్ యూ నేను బరువుగా ఉన్నానేమో అన్నప్పుడు నన్ను ఎక్కించుకున్నప్పుడే చూసుకోవాలి గాని ఎక్కి కొంత దూరం తొక్కిన తర్వాత అయ్యే పనేనా లా తప్ప ఆడు ఇంకొక మాట అన్నాడండి ఏమన్నాడండి రోజులు మారాయంట ఇక్కడ నుంచి ఆడు తొక్కాలంట అదేమిటండి హౌస్ బిల్డింగ్ చాలా బాగుంది రాక రాక వచ్చారు మా ఇంటికి ఒకసారి చూడండి మా ఇల్లు అంతా రాక రాక అంటే ఇదేమైనా తెరణాల ప్రతి రోజు రావడానికి ఇదేమైనా రైల్ స్టేషన్ ఎక్కి ఎక్కుతుంటాడు దిగి ఓ దిగుతుంటాడు లతప్ప బాబు ఈ హౌస్ బిల్డింగ్ గీచారు కాకినాడ కాకినాడ కాజా అవును మీరు ఎల్లి గీచుకున్నారు అతను వచ్చి గీసాట వారే ఇక్కడికి వచ్చి గీసి వెళ్ళారండి బాబో మీరు రమ్మనాలే గాని మహానుభావులు కూడా పనులు మానుకొని రారు ఎక్కడ పెట్టాల్సిన అక్కడ పెట్టాడు అదే కిటికీలు ద్వారబంధాలు బాబు కొద్ది వెనక్కి రండి లతప్ప మీ బిల్డింగ్ కా దూలం ఎవరేసారు ఏదండి ఇది మహానుభావుడు మా దనేకులు వెంకటరత్నం గారు వేసారండి పడింది అన్నమాట ఖాతా మంచిదే వదిలేకండి లతప్ప దీని కాపు ఎవరించారు ఇది మా మరీది శ్రీనివాసరావు గారు వేయించారండి ఇది మర్యాదగా మన ఇచ్చారు అవునా మంచి రెండు ఖాతాలే లతప్ప సెంటర్ వంగిపోయింది వాడకం ఎక్కువ వాడకం ఎక్కువైతే వంగిపోద్ది అండి వంగిపోతే మనిషి అనేవాడు కూడా లొంగిపోతాడు ఈసారి మళ్ళీ వచ్చేటప్పుడు ఒక గడ్ర చూసి పంపిస్తాను సెంటర్ చూసి చేయించుకోండి అట్లాగే కాకపోతే వాడకం లేదు షాలీమార్ పేటి రాసి పంపిస్తాను సెంటర్ చూసి చేయించుకోండి అలాగే బాబు చిన్న మాట బాబు మీకు అలబరాని కొద్ది పక్క తీయండి తప్ప బాబు లాస్ట్ గదేంటి డోర్ క్లోజ్ వచ్చేసి ఉంది అదే నాయనా అది మా చిన్నమ్మాయి చిత్రదండీ ఏమీ ఓపెన్ చేయలేదే ఇంకా ఓపెనింగ్ అవ్వలేదండి ఎన్ని వేల ఇరవై ఐదులో చేయించండి ఎవరైనా ఆరంభిస్తే మిగతా వాళ్ళందరూ ప్రారంభించవచ్చు అట్లాగే నాయ లేదప్పా ఆ గదేంటి సల్లగా లేస్తుంది అది మా పెద్దమ్మాయి కదండీ ఓయ్ బాబోయ్ ఓయ్ బాబోయ్ మీ పెద్దమ్మాయి ఎక్స్ప్రెస్ ఇక్కడ ఆగదు బయటికే ఎంత చల్లగా లోపలికి వెళ్తే ఇంకెంత చల్లగా ఉంటదో లతప్ప మొన్న ఏసీ చేపించామండి ఏసీ అవునండి మంచిదే చేయించుకొని ఏసీ ఉండాలి మీకు ఎందుకంటే అవతల చెవట్లో పడుతుంటాయి లతప్ప బాబు ఎక్కడో బ్యాడ్ స్మెల్ కొడుతుందండి అది నాదేనండి ఉండండి ఉండండి రోజులు దులిపించుకోలేదేమి ఎక్కడ అయినా దులిపేవాడు దొరకాలి కదండి లతప్ప ఇఫ్ యు డోంట్ మైండ్ మా కొట్లో చెంత పండు పిసికే ఫోర్ ఫీట్ హైట్ అపరసాం అనేవాడు ఉన్నాడు ఫోర్ ఫీట్ అంటే ఎంత నాలుగు అడుగులు నాలుగు అడుగుల వాడు ఆ బూజులు ఎక్కడ ఇరుక్కుపోతాడో ఏమిటోనండి ఈ ముండకు ప్రతిదీ అనుమానమేనండి అనుమానం పుట్టిన తర్వాత ఇది పుట్టిందో ఇది పుట్టిన తర్వాత అనుమానం క్లారిటీ తీసుకోండి మీకు ఎందుకండి బర్రాడి గాని గానీ పొడవాడికి వస్తాడండి బయట నుంచే దుర్చే తెలియదు పంపించండి అనుమానం పెట్టుకోకుండా ఉదయాన్న చల్దాను నిన్నుతాడండి అలాగే తప్ప బాబు నేను ఎంతో హుషారుగా వచ్చాను అమ్మాయిని పిలవండి అమ్మాయిని పిలవనా బాబు మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి మా అమ్మాయి అప్పారావు గారు అప్పారావు గారని మంచం పైనుంచి ఎగదగిరి ఎగదగగిరి పడుతుందండి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందా అవునండి పడిన చోటే ఉందా పక్కకెళ్ళిపోతుందా అయ్యో అక్కడే పడుతుందండి అక్కడే పడుతుందా మంచం కింద ఎవడైనా ఉన్నాడేమో చాలే ఊరుకోండి మా ఇంట్లో ఎవరండి ఎవరికైనా చూపించలేకపోయారా చూపించామండి మా డాక్టర్ గారికి బాబు సురేష్ కుమార్ గారికి చూపించామని ఆయన డాక్టర్ సురేష్ కుమార్ గారు చూపించారా ఆ ఇంకా ఈ బుడ్ ఇంకా అయోధ్య సత్యనారాయణ గారు ఉన్నారు అండి ఆయనకి చూపించామండి మీకంట డాక్టర్స్ ఫ్లాగ్ అయ్యే ఉంటాడండి బాబు ఏమ ఏమన్నారు సురేష్ కుమార్ గారు అమ్మాయిని గదిలోకి తీసుకెళ్లి తలుపులన్నీ వేసేసారండి అవును సినిమా వేసే ముందు తలుపులు వేసేస్తారండి బాబు తలుపులన్నీ వేసేసినా ఒక్కంతలోంచి చూస్తూ ఉన్నానండి ఇదండి దక్కుమాల్ది డాక్టర్ ఎంబీబీఎస్ సెఫర్సి లండన్ లోపలికెళ్ళి వెళ్లి తలుపేశాడు మరి అప్పుడే కదా చూసేది ఏమన్నాడు బాబు అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి మంచాలు ఉండవు బల్లలే ఉంటాయి అదేమైనా లాడ్జింగ్ అనుకున్నావా హాస్పిటల్ క్లినిక్ బాబు డాక్టర్ గారికి మెడలు ఏమిటండి ఇంత బారుగా ఉంది చూసారండి ఏ మనిషికి ఎక్కడే ఉంది అని ఎంత పడగున్నది కానీ కావాలి ఏమంటది ఎంత పడగుంటే అంత పెద్ద డాక్టర్ దాని మీద ఎంత బిళ్ళ కూడా ఉందండి బెల్ల ఉంటుంది ఎంత పెద్ద బిల్లు ఉంటే అంత పెద్ద డాక్టర్ బాబు ఆ బిళ్ళ పట్టుకొని అమ్మాయి పైని పెట్టి అక్కడ ఎక్కడక్కడో పెట్టి చూసారండి అంతేనండి ఆ బిళ్ళ పట్టుకొని అక్కడక్కడ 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 అలా పెడితే రోగం ఎంత స్థాయిలో ఉందో తెలుస్తుంది అండి అవునండి అంతే అయిపోయాక వెళ్ళిపోమన్నారండి పని అయిపోయిన తర్వాత ఉండిపోమంటారా సారే ఇచ్చి సంసారం చేయమంటారా పని పంపించేస్తారు కదండీ జబ్బేమీ లేదు మీ మీద బెంగ పెట్టుకుందని చెప్పారండి ఓయ్ బాబు నా మీద బెంగ ఇది యథార్థం ఆ ఎలక్షన్స్ జంట హాయ్ బ్రో మా బ్రోలు చాలా మంది ఉన్నారు ఇక్కడ పెద్ద ముండ నేను ఎందుకు అబద్ధం ఆడతానండి మిమ్మల్ని చూసిందండి నన్నే చూసిందా మీకు అనుమానం ఎందుకు గాని అమ్మాయిని పిలవమంటారా పిలవండి పిలవండి పిలవమంటారా పిలవండి నా కలకల ఆస్ట్రేలియా ఇండియా మ్యాచ్ ఉంది అబ్బా అమ్మాయితో ఎవరు వచ్చారని చెప్పనండి జబర్దస్త్ అపర నా బాబే ఒక్కసారి రావే బాబు కంగారు పడిపోతున్నాడు ఒక్కసారి బాబు గారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబడి ఇచ్చుకుపోరాదంటే అయ్యాక్ టీ వచ్చి పడ్డాడు ముక్కబడినట్టు ఇస్పేట్ కాదండి మీకు ఏ సబ్బు వాడుతున్నారండి బాగా రాస్తున్నారు జేబులో ఏమన్నా అదొందా అదంటే అదేనండి సిగ్గుమాలింది అసలుందా మీకు రైట్ way to talk. నీ వయసు ఎక్కడా నా వయసు ఎక్కడా నీకు వయసు వల్ల కాదు తారతమ్యం లేదా ఐఎమ్ ద సెలబ్రిటీ బాబు ఎంటై టూ స్టేట్స్ జబర్దస్త్ ఫేమ్ అప్పారో నన్ను పట్టుకొని నీ దగ్గర అది ఉందా నీ దగ్గర ఇది ఉందా అంటే బ్రో దిస్ ఇస్ ద రైట్ వే బాబు అదేంటో చుట్ట ముక్క అండి సినీ అమ్మ గడుపు మాడ చుట్ట ముక్క లతప్ప చుట్ట కాలిస్తే ఎర్రటి పెదాలు నల్లబడిపోవు ఇంకా నా పెదాలు పెట్టుకొని చుట్టూ ఉన్నారండి మీకేం అక్కర్లేదండి ఆయన చూడండి అదే పనిగా వాట్సాప్ లో మొత్తం వేసేస్తాం అతను బాబు మీకుండే వాళ్ళు మీకుంటారండి కానీ నాకు చుట్టం లేదు సిగరెట్ ఇస్తా సిగరెట్ సిగరెట్ అంతా తెలుపు చిగిరెరుపు మీకు నచ్చితే నాలుగు దమ్ములు కొట్టుకోండి లేకపోతే నాది నలపకుండా నాకు ఇచ్చేయండి అయ్యో నలపకుండా ఎలా బాబు ఏమండి ముంద బుర్ర లేదండి వస్తువు పనికిరాలేనోడు మన వస్తువు మనకి ఇవ్వాలి నువ్వు నలిపేసి తీసుకేసి పురికేసి యా పెద్దముండవు ఆ మాత్రం తెలియదా అని డబ్బులు ఉంటే ఇప్పించండి ఎస్ అలా గడిగో ప నీకు గుల గులపే ఉందా అదేనండి పేటిఎం అలా లేవీ ఇవ్వండి మీకంతా రెడీ క్యాష్ క్యాష్ ఓకే టేక్ ఇట్ యు టేక్ ట్యూట్ అవుట్ బాబు చక్కగా ఇచ్చారు డబ్బులు ఇఫ్ వాంట్ మోర్ టేక్ ఇట్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ హండ్రెడ్ డాలర్స్ బాబు ఓయ్ రాసుకుంటారా రాసుకో అక్కర్లేదండి బాబు మైండ్ బుర్రలో ఉంటాయండి అన్నినా సరే గానీ మంది ఏం వ్యాపారం అండి మాది డిపార్ట్మెంటల్ స్టోర్ అవునా మన స్టోర్ లో అన్ని దొరుకుతాయా బాబు మనంటది ఏం కావాలి మీకు అడగనా అడగండి రాసుకుంటారా రాసుకో అక్కర్లేదండి శ్రీరస్తు శుభమస్తు ఓహో గొప్ప గొప్ప గుడ్ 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 ఒక్క నిమిషం ఉండండి ఓకే బాబు ఎన్నమల కుదురు ఒక పావల పసుపు చూసారండి పసుపు కుంకుమ పావలా పెంచింది ముండా అర్థ రూపాయి కుంకుమ ఒక రూపాయి కర్పూరం రూపాయి కర్పూరమా బిల్ల కర్పూరం బాబు ముద్ద కర్పూరమే పంపించండి ముద్ద బాగుంటుంది బాబు దాన అండి ఒక బస్తా జీడిపప్పు అర బస్తా బాదం పప్పు ఒక కట్ట పిస్తా రెండు కట్టల పంచదార పంపించండి ముండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు పల్స్ డౌన్ అయిపోయినా ముండా కొడుకి బాబు అమ్మాయిని పిలవనా ఎర్ర ముండా ఎంత అయితే పది రూపాయలు అవుతాయి అనుకున్నానండి బస్తాలు బస్తాలే లే తప్ప అమ్మాయి అమ్మాయి వస్తుంది రమ్మండి రమ్మనండి తప్ప నువ్వు సైడ్కి వెళ్ళి సైడ్కి వెళ్ళు ఎక్స్ప్రెస్ వచ్చేసింది మనసులో కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదల్పరేమండి మైకులు సౌండ్ పెట్టండి బాబు కాళ్ళు కదపడానికి ఆ చలికాలం అలాగే ఉంటుందండి నేను కోరి ఎంత గారు ఏదో చప్పుడు అయింది దాన్ని ఇక్కడే పెట్టుకుని నేను ఇక్కడే ఉన్నాను అమ్మోది చాలా డేంజర్ అండి ఇంకా ఉందా వెళ్ళిపోయిందా ఏమోనండి మీరేళ్ళు చూసి రండి ఒకసారి సౌండ్ లేకుండా రౌండ్ అండి అమ్మో అదే దెబ్బలు అదే దెబ్బలు దెబ్బలు పడతాయి రో దెబ్బలు పడతాయి సరే అండి చాలే ఊరుకుందరు అది మీ నగరాయి కాదు ఏమి కాదు మా చెల్లెలు చిత్ర

ఎంత వయసు ఎంత పగల కొట్టుకునే వయసు అంటే చిన్న ప్రాయంలో వేళ్ళు చాలా సున్నితంగా ఉంటాయి ఏ వస్తువు కూడా కరెక్ట్ గా పట్టుకోలేరు పడిపోయి ఉంటది ఒకసారి పిలవండి మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు అదేమో మీ ముద్దుల మరదలు మీరు పిలవండి ఒకసారి నేను థ్యాంక్ యూ ఫర్ ఛాన్స్ ఏమండి ఈ సందర్భంగా మీకు కీచాయిన్ గిఫ్ట్ అండి చిత్ర కమాను ఇంగ్లీష్ లో పిలిచా రాలేదు కాని వేరే భాష ప్రయత్నం చేయండి దేష్కి భాష ఐంది ఆ హిందీ పా మాట్లాడ లేదు తోడలేదు ఇంకో భాష ఏదైనా ఉంటే ప్రయత్నం ఆవో అంటే రాలేదంటే దన్నపోదలవు ఏయ్ సరే సరే తెలుగులో పిలుస్తా స్వచ్ఛమైన తెలుగు చిత్ర రావే వచ్చింది రాలేదు రాదు చెవుడేమో దానికి చెవుడు కాదండి ఇలా పిలిస్తే ఆ అమ్మాయిలు వచ్చే పరిస్థితే లేదు మా చెల్లెలు రావాలంటే మా చెల్లెలు సారంగా సరియా పిలుస్తా మీరు వినండి